నెలకొంది. వీధి లైట్ల సమస్యలపై కమిషనర్కు మెమోరాండం ఇచ్చేందుకు బీజేపీ నేతలు, కార్యకర్తలు రాగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు బీజేపీ నేతలకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. బీజేపీ నేతలు, పోలీసులు ఒకరినొకరు తోసుకున్నారు. గేటుపైకి ఎక్కి లోపలికి వెళ్లేందుకు కార్యకర్తలు ప్రయత్నించారు. గేటు ముందు బైఠాయించి నేతలు తమ నిరసన వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వీధి లైట్ల సమస్యలపై కమిషనర్కు మెమోరాండం ఇచ్చేందుకు బీజేపీ నేతలు, కార్యకర్తలు రాగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు బీజేపీ నేతలకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. బీజేపీ నేతలు, పోలీసులు ఒకరినొకరు తోసుకున్నారు. గేటుపైకి ఎక్కి లోపలికి వెళ్లేందుకు కార్యకర్తలు ప్రయత్నించారు. గేటు ముందు బైఠాయించి నేతలు తమ నిరసన వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వీధి లైట్ల సమస్యలపై కమిషనర్కు మెమోరాండం ఇచ్చేందుకు బీజేపీ నేతలు, కార్యకర్తలు రాగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు బీజేపీ నేతలకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. బీజేపీ నేతలు, పోలీసులు ఒకరినొకరు తోసుకున్నారు. గేటుపైకి ఎక్కి లోపలికి వెళ్లేందుకు కార్యకర్తలు ప్రయత్నించారు. గేటు ముందు బైఠాయించి నేతలు తమ నిరసన వ్యక్తం చేశారు.
అందరు కావాలి. ముందుకు ఏం చేస్తాం?
జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వీధి లైట్ల సమస్యలపై కమిషనర్కు మెమోరాండం ఇచ్చేందుకు బీజేపీ నేతలు, కార్యకర్తలు రాగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా తెలంగాణ బ్యూరో చీఫ్ వేణు అందిస్తారు. వేణు, జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం దగ్గర ఉద్రిక్త వాతావరణం నెలకొంది, పూర్తి సమాచారం ఏంటి?
హైదరాబాద్ నగరంలో సమస్యలు పరిష్కరించడంలో జీహెచ్ఎంసీ విఫలమైంది అని చెప్పి జీహెచ్ఎంసీ కమిషనర్ ను కలిసి వినతి పత్రం అందించేందుకు బీజేపీ కార్పొరేటర్లు తరలి రావడం జరిగింది. ఇక వారి వెంట బీజేపీ నగరానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో స్ట్రీట్ లైట్ల సమస్య కూడా పరిష్కరించలేనటువంటి పరిస్థితిలో జీహెచ్ఎంసీ ఉంది. మరోవైపు వర్షాకాలం ముంపు సమస్యలు కూడా పెద్ద ఎత్తున ఉండే అవకాశం ఉంది. ఇప్పటికీ నాలా పనులు కానీ అలాగే ఎక్కడికక్కడ రోడ్లను తవ్వివేయడం వల్ల ప్రజలు చాలా పెద్ద ఎత్తున ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి ఇటు బీజేపీ కార్పొరేటర్లు మొదటి నుండి కూడా ఫిర్యాదు చేస్తూ వచ్చారు. గత కొద్ది రోజులుగా కూడా కమిషనర్ కి కలిసి నగరంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ తక్షణం పరిష్కరించాలి, లేకపోతే రానున్న వర్షాకాలంలో పెద్ద ఎత్తున ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పి ఇటు ఏదైతే జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలోనూ కూడా సమస్య పదే పదే లేవనెత్తారు. అయినా పరిష్కారం లభించకపోవడంతో ఇక ఈ రోజు బీజేపీ కార్పొరేటర్లు అందరూ పెద్ద ఎత్తున కలిసి ఇక్కడికి వచ్చి జీహెచ్ఎంసీ కార్యాలయానికి వెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే భారీ ఎత్తున తరలి రావడంతో ఇటు కార్యకర్తలు అందరినీ కూడా గేటు వద్దే నిలిపివేయడం జరిగింది. దీంతో ఒక్కసారి ఉద్రిక్త పరిస్థితి కూడా నెలకొని ఉంది. అయితే ఏదైతే నగరంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలి అని చెప్పి ఇటు గేటు తోచుకొని లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. వెంటనే అక్కడ ఉన్నటువంటి పోలీసులు వీరిని ఆపివేసే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. మొత్తంగా ఒక రకమైన ఉద్రిక్త పరిస్థితి జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద ఉంది. ఏదైతే నగరంలో ఉన్నటువంటి సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి, తక్షణం నిధులు విడుదల చేసి ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించాలి అని చెప్పి ఇటు బీజేపీ కార్పొరేటర్లు, బీజేపీ నాయకులు జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద ఆందోళన చేస్తున్నారు.
వేణు, ప్రధానంగా వీధి లైట్ల సమస్యలపై కమిషనర్కు మెమోరాండం ఇచ్చేందుకు వెళ్ళిన వీళ్ళని అడ్డుకోవడానికి ప్రధాన కారణం ఏంటి? అంటే సమస్యలు తీర్చాల్సిన జీహెచ్ఎంసీ ఎందుకు నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది? దీనికి సంబంధించి కమిషనర్ అయినా స్పందించారా?
అయితే ఇందుకు సంబంధించి బీజేపీ కార్పొరేటర్లు కూడా ఇటు సమయం తీసుకుని కమిషనర్ ని కలిస్తే అందుకు సంబంధించి ఇటు జీహెచ్ఎంసీ కమిషనర్ కూడా సమయం ఇస్తుండే. అయితే భారీ ఎత్తున కార్యకర్తలు తరలి రావడంతో గతంలో జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలోకి ఈ విధంగానే వచ్చి గతంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసి అక్కడ ఉన్నటువంటి తొట్లు, ఏదైతే చెట్లు వాటిని అన్నింటినీ కూడా డ్యామేజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈ నేపథ్యంలో ముందు జాగ్రత్తలో భాగంగానే వీరందరినీ ప్రధాన గేట్ వద్దనే కట్టడి చేయడం జరిగింది.
Right, thank you Venu.